అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీపీ జగిత్యాల ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంత్రులు పురస్కరించుకుని మంగళవారం మధ్యాహ్నం క్రీడోత్సవాల స్థానిక మినీ స్టేడియం లో ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏవిపి పూర్వ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నల్దాస్ మురళి ఏవిపి రాష్ట్ర సమితి కార్యదర్శి మల్యాల రాకేష్ పిల్లల వైద్య నిపుణులు గండేటి అర్జున్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వామి వివేకానంద సుభాష్ చంద్రబోస్ జయంత్రులను పురస్కరించుకుని వారి అడుగుజాడలు నడుస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని యువకులు శారీరకంగా మానసికంగా దృఢమాలని నిశ్చయంతో ఏబీపీ ఖేలో భారత్ క్రీడోత్సవ రెండు వేల ఇరవై ఐదుతో ప్రతి విద్యార్థి గ్రౌండ్ బాట పట్టే విధంగా విజిత ప్రసద ఆలోచిస్తున్నామని అన్నారు నా ఆటిటెన్షన్ ఆఫీ అటెన్షన్ సార్ సార్ గరిబ్ త నిదేలు సార్ ఆడిటెన్షన్ గ్యాబరా కేదరా సార్ હલો <laughs> ఎందుకు తెలుసుకుంటాం కదా నేను ఓకే సార్ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఇలాంటి కేలు కార్యక్రమాన్ని ఏదీ తరఫున ప్రారంభించడానికి చాలా సంతోషిస్తున్నాను ఎందుకంటే ఈ మధ్యన యూత్ అందరూ ఏంటంటే అసలు అందరూ ఫోన్స్ కానీ లేకపోతే వ్యసనాలకు కానీ చాలా బానిసలు అవుతున్నారు కానీ అలాంటివి లేకుండా ఏంటంటే మనం స్పోర్ట్స్ ద్వారా ఏదో ఒకటి చేయొచ్చు కానీ దాన్ని ఏబీ చాలా గట్టిగా నిర్ణయించుకొని దీన్ని చేయడం అనేది చాలా గ్రేట్ అండి అయితే ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండ్ ముఖ్యంగా కార్యకర్తలకు చాలా రక్తం తెలుసుకున్నాను వచ్చిన ప్రతి కళాశాలలో వచ్చిన చాలా స్పోర్ట్స్ ఇక్కడ పాల్గొనాలని అండ్ వాళ్ళ యొక్క స్పోర్ట్స్ యొక్క చూపించాలని నేను చాలా తీసుకున్నాను దానికి వారు నాకు రక్తాన్ని వాడి ఈ దేశానికి స్వాధ్రం ఇస్తారని అన్నటువంటి ఒకే లక్ష్యంతో ఆ ఒక్క మాట ఆదర్శంగా తీసుకొని యువతను యూనిటీ పైని ఏకతాటి పైన తీసుకు కోసమే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంది కాబట్టి అందరం కూడా ఈ యొక్క యువజనోత్సవాల్లో మనందరం కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి యొక్క ఆట యొక్క స్ఫూర్తిని ఆట యొక్క స్పిరిట్ని మనందరం కాపాడుతూ మనమంతా కూడా ఉల్లాసంగా ఇక్కడ గ్రౌండ్లో మన యొక్క ప్రతిభను కనబరుస్తూ ఏపీ పద్ధతులు నివసినటువంటి ఒక కేర్ ఉత్సవ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతదేశము వైపు ప్రపంచ దేశము చాలా ఆసక్తిగా ఉన్నది భారతదేశంలో యువకులను ఒక రకంగా ప్రపంచంలోనే మానవ మనలుగా భారతదేశ యువతని చెప్పుకోవచ్చు మిత్రులారా కాబట్టి భారతదేశం యొక్క యువత వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా తిలకిస్తున్నాయి ఈరోజు భారతదేశంలో చూసినట్లయితే మనకు భారతదేశము అత్యధిక అనేక రంగాల్లో భారతదేశం ముందున్నదని చెప్పక తప్పదు స్వామి వివేకానంద మనకు చెప్పడం జరుగుతుంది ఇనుప కండ ఇనుప కండరాలు ఒక్క నరాలు వజ్ర సంకల్పం ఉన్నటువంటి వంద మంది యువకులను నాకు అప్పజెప్పినట్లయితే అప్పగించినట్లయితే ఈ దేశ యొక్క స్థితిగతిని గతిని స్వరూపాన్ని ఈ మార్చిత మార్చిదా పురోగతికి తీసుకెళ్తానని చెప్పినటువంటి సందర్భం మిత్రులారా ఇప్పుడు స్వామి వివేకానంద ఏదైతే అభ్యర్థించారో అటువంటి యొక్క స్వామి వివేకానంద యొక్క మాటను స్ఫూర్తిగా తీసుకొని అదే విధంగా నేతాజీ యువ నేతాజీ చంద్రబోస్ యొక్క బాటలో మనము ఈ యొక్క అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి యొక్క బాటలో ప్రయాణిస్తూ ఈరోజు దేశవ్యాప్త వ్యాప్తంగా దేశభక్తి భావన పెంపొందిస్తూ మనము ఈరోజు వచ్చినటువంటి వివిధ కళాశాల నుండి వచ్చినటువంటి విద్యార్ విద్యార్థులు ఈ యొక్క క్రీడల్లో పాల్గొని చాలా చుట్టుగా పాల్గొనాలని తెలుపుతూ ఈ యొక్క క్రీడా స్ఫూర్తితో ఉండాలని చెప్తున్నాను